పహల్గాంలో పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ GHMC కార్పొరేటర్ల ఆధ్వర్యంలో అమరవీరుల స్తూపం వద్ద మృతుల కుటుంబాలకు సంతాపం. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఏప్రిల్ 22న పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడికి నిరసనగా బీఆర్ఎస్ పార్టీ GHMC కార్పొరేటర్లు అసెంబ్లీ ముందున్న అమరవీరుల స్తూపం వద్ద మృతుల కుటుంబాలకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా GHMC కార్పొరేటర్లు మాట్లాడుతూ పాకిస్తాన్ దేశద్రోహులను తక్షణమే మట్టి కురిపించాలని హెచ్చరించారు. ఇప్పటికైనా దేశ ప్రధాని ఉగ్రవాదులను హతం చేసి దేశాన్ని రక్షించాలని కోరారు. పహల్గాంలో ఉగ్రవాదులపై ఉగ్రవాదులు పాశవిక దాడులను తీవ్రంగా ఖండించారు. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ఉండేలా భారత ప్రభుత్వం ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కుల మతాలకు అతీతంగా దేశ ప్రజలు ఏకమై తీవ్రవాదాన్ని అంతమొందించేందుకు దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఉగ్రదాడుల్లో మరణించిన వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో GHMC కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న ఉగ్రవాదం. పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్.
పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్.
ఉగ్రవాదులను వెంటనే, ఉగ్రవాదులను వెంటనే. పైకి మీరు పైకి పైకి వెళ్ళండి, పైకి ఎక్కండి, పైకి ఎక్కండి.
ఏదైతే మొన్న పహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్ జరిగిందో దానికోసం మేము నిరసన వ్యక్తం చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లందరం కూడా ఈరోజు అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆ సంఘటనకి మేము నిరసన తెలియజేస్తూ ఉన్నాము. ఏదైతే అలాంటి సంఘటన జరిగిందో దానికి కారణం కేవలం కేంద్ర ప్రభుత్వమే. కేంద్ర ప్రభుత్వం ఇంటెలిజెన్స్ అనేది విఫలమైందని చెప్పి మేము భావిస్తున్నాము. ఇటువంటి సంఘటనలు మళ్ళీ రిపీట్ అవ్వకూడదు అని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దానికోసం కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కోరుతున్నాము. ఏదైతే ఈరోజు 29 మంది ప్రాణాలు కోల్పోయారు, ఆ 29 మంది కూడా సామాన్య ప్రజలు, అంటే అదొక టూరిస్ట్ స్పాట్ అని చెప్పి మనము అనౌన్స్ చేసే ముందు అక్కడ సెక్యూరిటీ అనేది కూడా మనం చూసుకోవాల్సిన బాధ్యత ఆ రాష్ట్రానికి కానీ ఆ ప్లేస్లో ఉన్న ఆ రాష్ట్రానికి కానీ బాధ్యత ఉంటుంది. డెఫినెట్గా అక్కడ మీరు చూసుకుని ఉంటే ఏ వీడియోలో కూడా పోలీసుల శాఖ లేరు, ఆర్మీ లేరు, ఎవరు లేరు. మీకు తెలుసు అది సెన్సిటివ్ ఏరియా అని. మరి అటువంటి ఏరియాలో వితౌట్ ఆర్మీ కామన్ పబ్లిక్ వెళ్తారు అని తెలిసినప్పుడు ప్రొటెక్షన్ అనేది లేకుండా మరి ఎలా పంపించారో మరి మాకు అర్థం కావట్లేదు. డెఫినెట్గా ఇటువంటి సంఘటనలు జరగకూడదు అని చెప్పి, ఇంకోసారి రిపీట్ అవ్వకూడదు అని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే సామాన్య ప్రజలు నష్టపోతున్నారు దీనివల్ల. డెఫినెట్గా ఏదైతే ఆర్మ్డ్ ఫోర్సెస్ కానీ ఇంటెలిజెన్స్ కానీ దాన్ని కొంచెం అలర్ట్ చేసి వాళ్ళ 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 డ్యూటీస్ని వాళ్ళు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.